Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఎయిమ్స్ వైద్య బృందం యూపీహెచ్సి ఆధ్వర్యాన సిపిఆర్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో health centre medical officer doctor P Anusha, AIIMS వైద్యులు, C F M department incharge doctor Satyanarayana, doctor Raju తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేను ఎయిమ్స్ mangalagiri హాస్పిటల్ నుంచి వచ్చాను, సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ నుంచి. ఈరోజు CPR అవేర్నెస్ వీక్లో భాగంగా యూపీహెచ్సి ఇంద్రానగర్లో అవేర్నెస్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ASHAs, A N M, health care workers Indiranagar వాళ్ళకి అండ్ అలాగే విజే డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ మేము అవేర్నెస్ క్యాంప్ లాంటిది కండక్ట్ చేశాము. దీనిలో CPR ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఎంత ఫ్రీక్వెన్సీలో చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ విధంగా మనం హెల్త్ కేర్ నీడ్స్కి అలాగే అంబులెన్స్కి సహాయం కోసం ఫోన్ చేయాలనే విషయాలు అనే అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. అండ్ అలాగే దీనిలో భాగంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ హ్యాండ్స్ ఆన్ CPR చేయడం జరిగింది. అందరూ CPR చేసే విధంగా మేము ప్రోత్సహించడం జరిగింది. అలాగే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
CPR అంటే కార్డియోపల్మనరీ రిససిటేషన్ అనేది ఎలా చేయాలి అనేది మనకి ఎయిమ్స్ నుంచి సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ నుంచి అనంత ప్రకాష్ సారు, రవి గారు వాళ్ళ టీము, మన ఎయిమ్స్ ఇంటర్న్స్ అందరూ వచ్చారు. ఇక్కడ మెయిన్గా మన హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాసు, అలాగే వీజే కాలేజ్ స్టూడెంట్స్కి కూడా స్టెప్ వైజ్గా ఎట్లా చేయాలనేది చూపించారనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా ఒక అన్రెస్పాన్సివ్తో ఒక పే ఒకళ్ళు ఎవరైనా పడిపోయి ఉంటే, రోడ్డు మీద అవ్వచ్చు, సినిమా హాల్ అవ్వచ్చు, లేకపోతే మాల్స్ అవ్వచ్చు, పడిపోయి ఉంటే ఇమీడియట్గా ఇది నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఎట్లా ఒక పర్సన్ని సేవ్ చేయొచ్చు అనే విధానంగా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల మనం ఒక ప్రాణాన్ని అనేది సేవ్ చేయగలుగుతాము. మనకి గవర్నమెంట్ ఇప్పుడు ఇనిషియేట్ తీసుకొని మనకి పదమూడు నుంచి పదిహేడు వరకు CPR వీక్గా దాన్ని ప్రకటించి, ఈ కొన్ని రోజుల్లో ప్రతి గవర్నమెంట్ దాంట్లో, ప్రతి స్కూల్స్, కాలేజెస్ అన్నిట్లో కూడా ఈ CPR ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. దీనివల్ల ఏంటంటే మనం ఒక ఒక పర్సన్ ఒక ప్రాణాన్ని నిలబెట్టగలుగుతాం. దానికోసం ఇదంతా చేస్తున్నామండి. Thank you.
మేము ఎయిమ్స్ mangalagiri తరపు నుంచి యూపీహెచ్సి ఇంద్రానగర్ దగ్గరికి CPR నేర్పించడానికి వచ్చాము. సో మా team doctor Satyanarayana sir incharge U H D C and doctor Rajiv sir H O D C F M department and doctor Anantha Prakash గారు C F M department S R sir. So మా టీంతో ఇంటర్న్స్ అందరూ కలిసి ఇక్కడ సిఎఫ్ సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ నుంచి CPR నేర్పించడానికి అన్ని mangalagiri Tadepalli municipality కార్పొరేషన్లో ఉన్న అన్ని ఏరియా, అన్ని యూపీహెచ్సీలు మొత్తం అన్ని కవర్ చేసే విధంగా మేము ప్లాన్ చేసుకున్న ఒక షెడ్యూల్ ప్రకారం అన్ని యూపీహెచ్సీలకు వెళ్ళి మేము ప్రతి యూపీహెచ్సీలో ఉన్న హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ CPR ఎలా చేయాలి, ఎంత ఫ్రీక్వెన్సీతో చేయాలి, ఎలా చేయాలని హ్యాండ్స్ ఆన్ మ్యానికిన్స్ తీసుకొచ్చి మరీ చేతులతో ఎలా చేయాలనేది మేము నేర్పిస్తున్నామండి. సో ఈ అవకాశం ఇచ్చిన ఇంద్రానగర్ మెడికల్ ఆఫీసర్ అనూష మేడం గారికి కూడా మా ధన్యవాదాలు.